తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కె రామకృష్ణ ఐఏఎస్ గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. By turning a powerful dream into a remarkable reality, our Chief Minister has shown that inspired leadership can achieve for a progressive, ambitious and globally connected Telangana. Revanth Reddy గారు ప్రజాపాలనా ప్రభుత్వానికి శ్రీకారం చుట్టి నుంచి రెండు పదాలు ఎప్పుడూ వాడుతుంటారు. అదే ఫోకస్. ఒక అంశంపై దృష్టి కేంద్రీకరించాలి, పట్టు పట్టరాదు పట్టు విడవరాదు అన్నదానికి ఈ పండుగ ఒక ఉదాహరణను తెలియజేస్తూ ఇప్పుడు Telangana rising global summit twenty twenty five విజయోత్సవ సభ ఇది, సుసంపన్నమైన శుభ సందర్భం ఇది. ఈ శుభ సందర్భంలో తెలంగాణ తల్లి ఆశీస్సులు అందరం కలిసి అందుకుందాం, అందరం లేచి నిలబడదాం. జయ జయ హే Telangana state song, Telangana state song, జయ జయ హే తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సానుకూల దృక్పథంతో, సహృదయంతో, సంస్కారంతో, సౌజన్యంతో అందరినీ ముందుకు నడిపించమని తెలంగాణ తల్లిని ప్రార్థిస్తూ, may now request Shri K Ramakrishna Rao I A S sir to conduct the proceedings of this festive moments.
అందరికీ నమస్కారం. Honourable Chief Minister Shri Revanth Reddy గారు, Honourable Deputy Chief Minister Shri Mallu Bhatti Vikramarka గారు, esteemed global guest Sir Tony Blair, Shri Anand Mahindra గారు, డాక్టర్ రఘురామ్ రాజన్ గారు, distinguished economist.